హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారండి? బాగున్నారు కదండి? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో ఏంటో మీకు ఆల్రెడీ thumbnail చూస్తే అర్థమైపోయి ఉంటుందండి. ఈ వీడియో కామెంట్లో నన్ను చాలామంది అడుగుతున్నారండి, చాలా చాలామంది అండి. అయితే అక్క ఎలా విరుగుడు, అక్క మేము ఎలా ఐడెంటిఫై చేయాలని అడుగుతున్నారు. అసలు నేను వీడియో పెట్టాను, పూర్తిగా అయితే ఎవరు చూడట్లేదు. అందుకనే నేను ఏంటంటే చెప్పాను అక్కడ, ఇక్కడంటే అంతా చేసి చూపిస్తున్నాను అనమాట. చిన్న వీడియో పెట్టానండి, ఇది 2-3 నిమిషాల వీడియో పెడుతున్నాను అంతే. ఇదైనా పూర్తిగా చూస్తే మీకు ఐడెంటిటీ తెలుస్తుందండి. ఇలా కనుక మనకు కాకరాకులు తీసుకుని మనం ఇలా రసం తీసుకుని 5 మినిట్స్ మనం ఇలా అరిచేతిలో వేసుకుని ఉంటే కనుక ఆ వాటరీగా ఉండకోకుండా గడ్డ కట్టిందంటే కనుక మనకి మరుగుమందు పెట్టారు అని అర్థమండి. నేను వీడియోస్లో చెప్తున్నాను, కాకపోతే ఎవరో కంప్లీట్గా వీడియో అనేది చూడుకోకుండా నన్ను కామెంట్ చేస్తున్నారు. ఓకేనా? వీడియో కంప్లీట్గా చూడండి, చూస్తేనే మీకు అర్థమవుతుంది. మీరు నన్ను మధ్యలో అడిగి సగం వీడియో చూసి నన్ను మధ్యలో అడిగితే నేను ఎలా చెప్తాను చెప్పండి. ఓకేనా? కామెంట్లో అందరికీ రిప్లై ఇవ్వాలంటే నేను ఇవ్వలేను. అందుకనే ఇక 3 నిమిషాలు వీడియో పెడుతున్నాను. ఇదైనా పూర్తిగా చూసారు అంటే కనుక మీకు అర్థమవుతుంది. చూస్తున్నారా, నేను ఎంతసేపు పెట్టుకున్నా ఇక్కడ ఏమవుతుందంటే వాటరీగానే ఉందండి. నేనే నా అరచేతిలో పెట్టుకుని చూపిస్తున్నానండి. ఎంతసేపు పెట్టినా ఇక్కడ మీకు స్పీడ్గా పెట్టేస్తానండి వీడియో. ఓకేనా? నేను ఎంతసేపు పెట్టుకున్నా నాకు ఎలా చూపిస్తుందండి, వాటరీగానే ఉంటుంది. మీ ఒకవేళ మరుగుమందు పెట్టారన్న డౌట్ ఎవరికైనా ఉంటే కనుక గడ్డ కడుతుందండి అది. ఓకేనా? ఇప్పుడు మనం విరుగుడు చూసుకుందామండి. ఇవి చూస్తున్నారు కదా, నల్ల ఉలవలండి. ఈ నల్ల ఉలవలు తీసుకోండి ఫస్ట్. ఈ నల్ల ఉలవల్ని మనము ఎక్కడ దొరుకుతాయి ఎక్కడ దొరుకుతాయి అని చాలామంది మళ్ళీ కామెంట్స్లో అడుగుతున్నారు. ఇవి వనమూలికల షాపులో అమ్ముతారు కండి, మామూలు షాపుల్లో అయితే దొరకవు. వనమూలికల షాపుల్లో కంపల్సరీ దొరుకుతాయండి. నేను ఓన్లీ 10 రూపీస్ 10-20 రూపీస్ తీసుకొచ్చానండి, 10 రూపీస్ కాదు. ఓకే, ఇప్పుడు చూస్తున్నారు కదా, నేను ఒక సందికాయలు తీసుకున్నాను. సందికాయలు తీసుకుని ఆవు పాలు తీసుకున్నానండి, కొద్దిగా తీసుకున్నాను. ఇక్కడ ఆవు పాలు తీసుకుని నేను ఇక్కడ ఇలా మనం కొద్దిగా పాలు వేసుకుని పేస్ట్లా చేసుకోవాలండి. నేను ఇక్కడ నాకు అయితే అవసరం లేదు కాబట్టి నేను ఇక్కడ పేస్ట్ చేయట్లేదండి. అందులోకి పేస్ట్ చేద్దామన్నా చుట్టూ నా దగ్గర పిల్లలు ఉన్నారండి, అందుకని ఎక్కడ తీసేసుకుంటారని నేనైతే చేయలేకపోయాను. ఓకే అండి.